Bigg Boss season 8లో hide and seek అనే ఆట ఆడుతున్న సంగతి మీకు తెలిసిందే ఇవాల్టి ఎపిసోడ్లో. ఇక ఈ ఆట ఆడే క్రమంలో నన్ను వదిలేండ్రా బాబోయ్ అంటూ తలబాదుకుంటూ ఏడ్చాడు అవినాష్. ఇంతకీ అవినాష్ ఇంతగా బాధపడిపోవడానికి కారణమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బిగ్ బాస్ హౌస్లో ఇవాళ దాగుడు మూతలు ఆడుతున్న సంగతి మీకు తెలిసిందే. దాన్నే ఇంగ్లీష్లో హైడ్ అండ్ సీక్ అంటారు. అయితే సేమ్ మన బ్యాచ్లో మనం ఆడేటప్పుడు ఒకరిని టార్గెట్ చేసి ప్రతిసారి ఎలా అయితే వాళ్ళని దొచ్చి పెట్టిస్తామో అలానే నబీల్ చేత కూడా వీళ్ళు పెట్టిస్తున్నారు. ఇక ముచ్చటగా మూడోసారి దొచ్చిపెట్టిన నబీల్కి దొరకకుండా ఉండటం కోసం హౌస్ మేట్స్ అందరు కూడా యాక్షన్ రూమ్లోకి వెళ్తారు. నబీల్ అయితే హౌస్ మొత్తం వెతికి వెతికి అలసిపోతాడు. సరిగ్గా అదే సమయానికి యాక్షన్ రూమ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అలా నిఖిల్ అండ్ గౌతమ్ ఇద్దరిని కూడా అవుట్ చేస్తాడు నబీల్. బస్ హోగయా, ఇక ఈ ఫాల్తూ గేమ్లో నేనైతే ఆడనంటూ నబీల్ అయితే పక్కకు వెళ్ళి కూర్చుంటాడు. అయినా అవినాష్ యాక్షన్ రూమ్లో నుంచి బయటికి రాకుండా లోపల కామెడీ చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా బిగ్ బాస్ లైట్లు మొత్తం ఒక్కొక్కటిగా ఆపేస్తూ డోర్స్ లాక్ చేస్తాడు. అయినా కామెడీ చేస్తున్న అవినాష్ని ఎలాగైనా భయపెట్టాలని ఏ విధంగా అయితే హౌస్ మేట్స్ అందరినీ గంగవ్వ చేత పిచ్చోళం చేశాడో అలానే బిగ్ బాస్ అవినాష్ పై రివెంజ్ అయితే ప్లే చేస్తాడు. లైట్లు మొత్తం ఆపేసి గజ్జల సౌండ్, దయ్యాల అరుపులు, వింత వింత సౌండ్స్ చేస్తూ భయపెట్టిస్తాడు అవినాష్ని. అలానే లోపల రూమ్ మొత్తం కూడా రెడ్ లైట్ వేస్తాడు. మొదట్లో అవినాష్ భయపడకపోయినా పోను పోను తెగ భయపడిపోతాడు. Please Bigg Boss, please Bigg Boss, ఇంకెప్పుడు చేయండి Bigg Boss, please Bigg Boss, door open చేయండి బిగ్ బాస్ అంటూ ప్రాధేయపడతాడు అవినాష్. కానీ బిగ్ బాస్ మాత్రం జాలి చూపించలేదు. ఇక ఎంతకీ డోర్ తెరవకపోవడంతో కన్నీళ్లు కారిస్తూ తలబాదుకుంటూ ఉంటాడు అవినాష్. బయట ఉన్న హౌస్ మేట్స్ అందరు కూడా అవినాష్ చేసేవన్నీ కూడా టీవీలో ప్లే చేసి చూపిస్తారు బిగ్ బాస్. ఇలానే జరగాలి వీడికంటూ హౌస్ మేట్స్ అందరూ కూడా తెగ నవ్వేస్తారు. ఇక లాస్ట్కి డోర్ తెరవడంతో జరుంటే చచ్చిపోవాడిని భయ్యా అంటూ బయటకు వస్తాడు. బయట ఉన్న హౌస్ మేట్స్ అందరు కూడా అవినాష్ని ఆట పట్టిస్తూ ఉంటే ఏడ్చావని, నేనా ఏడవడమా, నో ఛాన్స్ అంటూ నవ్వుతూ కామెడీ చేస్తాడు. ఇక ఇలా అయితే బిగ్ బాస్ మొత్తం మీద రివెంజ్ అయితే తీసుకున్నాడు అవినాష్ పైన ఆ రోజు ప్రాంక్ ప్లే చేసినందుకు హౌస్లో గంగవ్వ ద్వారా. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.